Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్నాలుగవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ములకలచెరువు చూసుకుంటే ఇంకా యాక్షన్ అయితే జరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇంకా ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక్కడ ములకల చెరువులో చూసుకుంటే ఇరవై రెండు కేజీల బాక్సులు ఉంటాయి. ఇక్కడ థర్డ్ క్వాలిటీలన్నీ మూడు వందల నుంచి ఆరు వందల వరకు అయితే పలికాయి. Three hundred rupees to six hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే పలికింది. Six hundred rupees to eight hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి వెయ్యి యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Eight fifty rupees to thousand fifty rupees first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే ములకలచెరువు మార్కెట్లో ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం సూపర్ టాప్ పదకొండు వందల యాభై రూపాయలు, పదకొండు వందల ముప్పై రూపాయలు, పదకొండు వందలు ఒక్కొక్క టాప్ రేట్ అయితే పడడం జరిగింది. పదకొండు వందల ఒకటి, పదకొండు ముప్పై ఒకటి, పదకొండు యాభై ఒకటి, ఇవైతే సూపర్ టాప్లు. ఇంకా యావరేజ్ మార్కెట్ అంతా చూసుకుంటే ఆరు వందల నుంచి వెయ్యి వరకు అయితే యావరేజ్గా మార్కెట్ అయితే జరుగుతుంది. ఏమైనా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.